అన్నమిడుట కన్నా అధిక దానంబులా నెన్ని చేయనేమి ఎన్నబోరు అన్నమెన్న జీవనాధారమగునయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఇతర దానాలు ఎన్ని చేసినా అన్నదానంతో సాటిరావు. ఆలోచిస్తే అన్నమే ఈ లోకంలో జీవనాధారం అని కవి యొక్క ఉద్దేశం. కర్మమధికమైన గడచిపోవగరాదు ధర్మాజు తెచ్చి తగని చోట గంకుబట్టు చేసె గటగటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. భావం: పూర్వజన్మలో చేసిన కర్మము అనుభవింపక తప్పదు. ధర్మరాజు వంటివాడు ఒక సామాన్యమైన చిన్న రాజు దగ్గర కొంతకాలము కంకుభట్టుగా ఉండెను అని కవి యొక్క ఉద్దేశము. అనువుగాని చోట నధికులమనరాదు గొంచమైన నదియు గొదువగాదు కొండయద్దమందు గొంచమైయుండదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: వీలుగాని చోట అధికుడనని సంచరించరాదు. సామాన్యముగా నుండుట నీచము కాదు. అద్దములో కొండ చిన్నదిగా కనిపించినను అసలు చిన్నది కాదు కదా అని కవి యొక్క ఉద్దేశము. ఇమ్ము దప్పువేళ నెమ్మెలన్నియుమాని కాలమెక్కరీతి గడపవలయు విజయడిమ్ము దప్పి విరటుని గొల్వడా విశ్వదాభిరామ వినురవేమ. భావం: చెడ్డకాలము వచ్చినప్పుడు భోగములన్నీయు వదులుకొని సామాన్యముగా కాలము గడుపవలెను. అర్జునుడు రాజ్యము పోగొట్టుకొని విరాటరాజు కొలువులో చేరెను కదా అని కవి యొక్క ఉద్దేశము. చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరచి బాధ చేయు బలిమి లేని వేళ బంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. భావం: బలము లేనప్పుడు సింహమునైనను బక్కకుక్క కరచి బాధపెట్టును. శక్తి లేనప్పుడు పంతములకు పోక తలవంచుకొని తిరుగుట మంచిది అని కవి యొక్క ఉద్దేశము. లక్ష్మి ఏలినట్టి లంకాధిపతిపురము పిల్ల కోతి సౌజు కొల్లబెట్టే జేటు కాలమైన జరుపనల్పులే చాలు విశ్వదాభిరామ వినురవేమ. భావం: గొప్ప ధనవంతుడైన రావణుని లంకను సామాన్యమైన కోతులు నాశనము చేసెను. చెడ్డకాలము వచ్చినప్పుడు సామాన్యులైనను అపకారము చేయుదురు అని కవి యొక్క ఉద్దేశము. మొదట ఆశ పెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మొదట ఉపకారము చేస్తానని చెప్పి తిప్పి తిప్పి తరువాత పొమ్మను లోభులకు అపకారము ఉండేలు దెబ్బవలే తప్పక తగులును అని కవి యొక్క ఉద్దేశము.
వేషభాషలెరిగి కాషాయ వస్త్రముల్ గట్టగానే ముక్తి గలుగబోదు తలలు బోడులైన తలపులు బోడులా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: వేషం మార్చి భాషలు నేర్చుకొని కాషాయ బట్టలు కట్టినంత మాత్రాన మోక్షం రాదు. తలలు బోడి చేసినంత మాత్రాన అతని మనసులోని కోరికలు నశించవు కదా అని కవి యొక్క ఉద్దేశము.